హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కాలికి నల్ల దారం ఎందుకు కట్టుకోవాలి అన్న దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కాళ్లకు నల్లదారం కట్టుకోవడం మీరు చాలామందిని చూసే ఉంటారు. కొందరు స్టైల్ కోసం ధరించవచ్చు, కానీ చాలామంది జ్యోతిష్య కారణాల వల్ల ఇలా కాలికి నల్లదారం కట్టుకుంటారు. ఇకపోతే పిల్లల చేతులు, కాళ్ళు, మెడ, నడుము చుట్టూ కూడా నల్లదారం కడతారు. ఇదంతా ఎందుకు? ఇది నిజంగా ప్రయోజకరమైనదేనా అని మీకు ఎప్పుడైనా సందేహం రావచ్చు. కానీ వాస్తవానికి కాలికి నల్లదారం ధరించడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయంటున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. ఈ ప్రయోజనాలు ఏమిటో ఇక్కడ తెలుసుకుందాం. శని దోషం నుండి రక్షణ. కాలికి నల్లటి దారాన్ని కట్టుకోవడం ద్వారా శని దోషం ప్రతికూల ప్రభావాలు తటస్థీకరిస్తాయి. మీ కుండలిలో శని దోషం మీకు ఇబ్బంది కలిగిస్తూ ఉంటే ఒక నల్ల దారాన్ని తీసుకొని భక్తితో శనివారం నాడు మీ కాలికి కట్టుకోవాలని సూచిస్తున్నారు. ఆర్థిక సమస్యలకు దూరం. కాలికి నల్లదారం కట్టడం ద్వారా డబ్బు సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. ఈ పరిహారం డబ్బు కొరత సమస్యలను తగ్గిస్తుంది. మీ ఇంటికి శ్రేయస్సును తెస్తుంది. మీరు మీ జీవితంలో చాలా ఆర్థిక సమస్యలను ఎదుర్కొన్నట్లయితే మీరు కుడికాలికి నల్లదారం కట్టాలి. నల్లదారాన్ని కట్టే నియమాల గురించి ఇప్పుడు చూద్దాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం 9 ముడులు వేసిన తర్వాతే దారాన్ని కట్టుకోవాలి. మీరు నలుపు దారం ధరించిన కాలికి ఇతర రంగుల దారాన్ని కట్టకూడదు. జ్యోతిష్యుడు సూచించిన విధంగా మంగళవారం లేదా శనివారం శుభదినాలలో మాత్రమే నల్లదారాన్ని కట్టుకోవాలి. నల్లదారం ప్రభావం తీవ్రతరం చేయడానికి గాయత్రి మంత్రాన్ని ధరించిన తర్వాత ప్రతిరోజు జపించండి. అలాగే మీరు దీన్ని ప్రతిరోజు ఒకే సమయంలో చేయాలి. మీరు దారాన్ని ధరించిన వెంటనే శని మంత్రాన్ని 22 సార్లు జపించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.